Hello guys, welcome to my channel. మేము బెంగళూరు నుంచి వచ్చి almost two and half weeks అయిపోయింది. పాప అన్నప్రసన్న అండ్ ఫంక్షన్ అయిపోయిందనమాట. మేము ముందుగానే అనుకున్నాం అనమాట, పాప అన్నప్రసన్న ఫంక్షన్ అయిపోయిన తర్వాత శ్రీశైలం వెళ్దామని. అలాగే అనుకున్నట్టుగానే శ్రీశైలం స్టార్ట్ చేసాం, స్టార్ట్ అయ్యామన్నమాట. Next day, I mean function అయిపోయిన నెక్స్ట్ డేనే స్టార్ట్ అయ్యాము. ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. టైర్డ్ ఉన్నాం, బట్ మేము త్వరగా వెళ్ళిపోవాలి కదా, సో అందుకనే మిస్ చేయకూడదని చెప్పి వెళ్ళామన్నమాట. ఇక్కడ చీరాల నుంచి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీకి అట్లా స్టార్ట్ అయ్యామన్నమాట శ్రీశైలంకి. మధ్యలో పొదిలి వచ్చేపటికి టూ అయిపోయింది. ఇంకా లంచ్ చేద్దామని చెప్పేసి దిగామన్నమాట. ఆర్కే రెస్టారెంట్ అని పొదిలి దగ్గర ఉంది, అక్కడ దిగాము. బట్ ఫుడ్ అయితే పర్లేదు, కొంచెం యావరేజ్గా ఉంది. ఈ జర్నీ మొత్తంలో ఫుడ్, మేము ఫుడ్ సిక్ అయ్యామన్నమాట. హోమ్ సిక్ లాగా ఫుడ్ సిక్ అయ్యామన్నమాట అందరూ. అసలు చాలా ఘోరంగా ఉంది ఫుడ్ గురించి. మేము చాలా గిల్ట్గా కూడా ఫీల్ అయ్యాము, ఇంటి దగ్గర నుంచి ఏమైనా తెచ్చుకోవాల్సింది అని చెప్పేసి. ఇంకా నేచర్ని చూసుకుంటూ అట్లా ఎంజాయ్ చేస్తూ వచ్చామన్నమాట. మధ్యలో కొంచెం అందరికి వామిటింగ్స్ అట్లా అయినాయి సరే, మా మామయ్యకి మా వదినకి. బట్ ఇంకా అట్లా అట్లా మాట్లాడుకుంటూ సాంగ్స్ వినుకుంటూ వచ్చేసామన్నమాట. ఇక్కడ ఒకసారి చాయ్ కాగామన్నమాట. ఆల్మోస్ట్ ఇంకా ఘాట్ రోడ్కి ఎంటర్ అయ్యే టైం ఇది. శ్రీశైలం ఘాట్ రోడ్కి ఎంటర్ అయ్యే దగ్గర ఒకసారి ఘాట్ రోడ్లోకి ఎక్కితే మధ్యలో ఆపడానికి కుదరదు కదా అని చెప్పేసి చాయ్కి దిగామన్నమాట. దిగిన ప్రతి చోట కొంచెం కొంచెం టైం ఎక్కువ అవుతూనే ఉంది. ఆల్మోస్ట్ ఎయిట్ అవర్స్ అయిపోయింది. మామూలుగా ఎప్పుడు ఫోర్ అండ్ హాఫ్ అవర్స్కే వెళ్ళిపోతామంట శ్రీశైలం, బట్ ఎయిట్ అవర్స్ పట్టింది. ఇంకా ఘాట్ రోడ్లో స్టార్ట్ అయ్యామన్నమాట. ఘాట్ రోడ్స్ అన్నీ అట్లా ఉండేసరికి చాలా భయం వేసింది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకు ఇంతగా గుర్తులేదు నేను ఇంత జర్నీ చేశానా అని. ఈసారి మాత్రం చాలా అనిపించింది అనమాట, ఏంటి ఇంత జర్నీ ఉంది అని చెప్పేసి. ఇంకా ఘాట్ రోడ్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ మేము ఎక్కడ మేము అక్కడికి వెళ్ళేపాటికి సెవెన్ థర్టీ అట్లా అయిపోయింది. సెవెన్ థర్టీ అయిపోయింది. ఇక్కడ కోతులు చూసారా ఎన్ని ఉన్నాయో, భయం వేసింది ఏమైనా కార్ కింద వచ్చి పడతాయేమోనని. లేదు, మన హారన్ కొడితే చక్కగా పక్కకు వెళ్తున్నాయి అనమాట. చూసారా ఎన్ని కోతులు ఉన్నాయో, భయం వేసింది. మనం ఫోన్ I mean మనం వీడియో తీసుకుంటున్నప్పుడు ఏమైనా మన మీదకి ఎగురుతాయేమో, అలా ఏమీ లేదు, చక్కగా ఉన్నాయన్నమాట. ఇంకా మేము ఇక్కడికి వచ్చేపటికి సిక్స్ థర్టీ అయిపోయింది. సాక్షి గణపతి దగ్గరికి వచ్చేసరికి శ్రీశైలం లోపలికి వెళ్ళేప్పటికి సాక్షి గణపతి దగ్గర ఉండ చూసి వెళ్ళాలి కదా, సో సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళేసి మొక్కుకున్నాం అనమాట. I mean మేము కరెక్ట్గా వెళ్ళే టయానికి అక్కడ కర్టన్స్ వేసి సంధ్యాహారతి ఇస్తున్నట్టున్నారు, స్వామివారిని రెడీ చేస్తున్నట్టున్నారు. కర్టన్స్ వేసి వెయిట్ చేస్తున్నారు అనమాట భక్తులు. కరెక్ట్గా మేము వెళ్ళేపాటికి చక్కగా స్వామివారిని రెడీ చేసి చక్కగా హారతి ఇచ్చి సంధ్యాహారతి ఇచ్చారు. చాలా బాగున్నారు, మాకు హ్యాపీగా అనిపించింది. కరెక్ట్గా ఆ టైంకి మేము హారతి అందుకున్నాము, దేవుణ్ణి చూస చూడగలిగామని చెప్పేసి. అయిపోయిన తర్వాత మేము ఇంకా స్టార్ట్ అయ్యాము.
ఇంకా అట్లా అక్కడ సాక్షి గణపతి దగ్గర కొన్ని ఫొటోస్ దిగేసి ఇంకా మళ్ళీ సాక్షి గణపతి దగ్గర నుంచి మళ్ళీ ఘాట్ రోడ్లోకి ఎక్కామన్నమాట. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ట్వంటీ మినిట్స్ పట్టింది అనుకుంటా మాకు అక్కడి నుంచి రావటానికి. వచ్చిన తర్వాత పాప ఏమో అప్పటికి లెగిసింది. ఇంకా అందరూ చాలా టైర్డ్ అయిపోయాం అనమాట. It's like చాలా జర్నీ కదా. ఇంకా మేము రూమ్ దగ్గరికి వచ్చామన్నమాట. మేము ఉన్నది గురు సదన్, శ్రీ గురు సదన్ హోటల్లో ఉన్నాం అనమాట. మాకు తెలిసిన వాళ్ళు ఉంటే, మా అన్నయ్యకి తెలిసిన వాళ్ళు ఉంటే ఆ రూమ్లో మాకు అక్కడ ఇచ్చారు. సో పే చేసాము. వచ్చి మనకి అక్కడ పే చేయడానికి కూడా ఉండాలి కదా, సో అందుకనే వెంటనే అక్కడికి వెళ్ళంగానే అడిగితే అక్కడ మనకి అరేంజ్ చేశారనమాట. మేము ఇంకా అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి వెంటనే మాకు seven thirty to eight thirty to nine slot ఉందన్నమాట. కరెక్ట్గా ఆ టైంకి అక్కడికి వెళ్ళిపోయాము. రెడీ అయిపోయి అక్కడికి వెళ్ళి దర్శనం అయిపోయింది. లోపలికి ఫోన్స్ అలౌ లేదు కాబట్టి ఫోన్ అంతా బయట లోపల బయట లోపల తీసుకెళ్ళలేదు, బయటికే కార్లో ఉంచేసి తీసుకెళ్ళాము. ఇంకా కార్లో నుంచి తీసుకొచ్చుకొని కొన్ని ఫొటోస్ తీయాలి కదా, కొన్ని మెమరీస్ ఉండాలి కదా. అందరికీ ఫొటోస్ నేనే గుర్తు చేయాలన్నమాట. అందరినీ నేను ఫోర్స్ చేస్తూ ఉండాలి, ఫొటోస్ దిగండి ఫొటోస్ దిగండి అని. It's like a memories కదా, మనం ఎక్కడికైనా వెళ్తే మనం రేపొద్దున ఫ్యూచర్లో ఎప్పుడైనా చూసుకోవాలనుకుంటే it's like a memory. And night అయితే ఇంకా టైర్డ్ అయిపోయి చాలా పడుకుని పోయామన్నమాట, నీరసం అయిపోయారు అందరూ. చాలా జర్నీ చేసాం కదా. ఇంకా పొద్దున్నే లెగంగానే వ్యూ చాలా బాగుంది హోటల్ నుంచి, అందుకని చెప్పేసి మా కోడలు వ్యూ చాలా బాగుంది అత్త వీడియోస్ తీసుకుందా అని చెప్పింది. ఇక్కడ మా రూమ్ టూర్ చూపిస్తున్నాను అనమాట. It's like two rooms వచ్చి టూ రూమ్స్ ఇచ్చారు. ఫస్ట్ ఒక రూమ్లోనేమో డబల్ కాట్ బెడ్స్ టూ ఇచ్చారనమాట. సో మేమందరం వదిన, నేను, అత్తయ్య, పిల్లలం అందరం ఇక్కడ పడుకున్నాము. మా హస్బెండ్ ఇక్కడ అందరూ పడుకున్నారు. ఇంకో రూమ్లో మా మామయ్య, అన్నయ్య అందరూ అక్కడ పడుకున్నారనమాట. ఆ రూమ్లో సింగిల్ బెడ్డే వచ్చింది. వాష్రూమ్స్ అంతా చాలా డీసెంట్గా ఉంది, బాగుంది. నాకు అసలు నిద్ర నిద్ర అంత బాగా పట్టేసింది అనమాట. ఇంకా మేము యాక్చువల్లీ మహానంది అనుకోలేదు, బట్ మహానంది కూడా వెళ్దామని ఇంకా అక్కడ ఫిక్స్ అయ్యామన్నమాట. కిందకొచ్చి లేట్ లేట్ అయిపోయింది. ఇంకా మహానంది వెళ్దాం అనుకున్న తర్వాత లేట్ అయిపోయింది. కిందకు వచ్చి చూస్తే ఈ వ్యూ ఇంకా చాలా బాగుంది. పక్కనే చెరువు ఉంది, ఫ్లవర్స్ అన్నీ ఎంత బాగున్నాయి. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. అండ్ ఎండ కూడా లేదు కాబట్టి ఇంకా ప్రశాంతంగా ఉంది. పక్కనే చిన్న పార్క్, లైక్ పార్క్ కూడా కాదు, చెట్లు మంచిగా పెంచారనమాట. ఒక ఉయ్యాల కూడా ఉంచారు. ఇంకా పిల్లలు ఇక్కడ ఫొటోస్ దిగుతామంటే చక్కగా దింపుతున్నాను అనమాట.
ఇంకా అలా పిల్లలు కొంచెం ఎంజాయ్ చేశారు ఇక్కడ. నేను కూడా ఆ ఉయ్యాలు చూసి నాకు టెంప్ట్ అయ్యాను అనమాట. నేను కూడా కొంచెం ఉయ్యాలు ఊగాలనిపించింది. వద్దులేరా అని విక్కీని ఊపద్దులేరా అంటే ఊపుతా అంటున్నాడు. సరే వాడు ఆనందం ఎందుకు కాదనాలే అని ఊపించుకుంటున్నాను అనమాట. అండ్ ఇంకా ఇదే మా శ్రీశైలం. ఇంక ఇప్పుడు నుంచి మేము మహానందికి స్టార్ట్ అయ్యామన్నమాట. అది నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. Thank you for watching. కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేశాను మా ట్రిప్లో నుంచి, చాలా క్యూట్గా వచ్చినాయి, అందుకని యాడ్ చేశాను అనమాట. Thank you for watching. Please consider subscribing. Bye.